హాయ్ అండి, ఇది మళ్ళీ మన కిచిడీ చేస్తున్నాం కదా, దాని కాంబినేషన్ పచ్చి పులుసు అనమాట. వీడియోలో అప్లోడ్ చేస్తున్నాం, ఇది కూడా చూడండి. కిచిడీకి లింక్ వీడియో ఇది. దీనికి పచ్చి పులుసు అంటే ఇదొక ఆంధ్ర స్టైల్ కదా, తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసుకోండి, కొత్తిమీర ఎక్కువ కావాలి, కరివేపాకు, కొంచెం ఉల్లిబందు. ఇది లేకపోయినా పర్లేదు, ఆప్షనల్. ఉల్లిబందు ఉందని వేస్తున్నాము. కొంచెం చింతపండు నానబెట్టి ఉంచుకుందాం. ఏమైనా నలకలు పొలకలు ఉంటే ఇట్లా తీసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మనం తినే దాన్ని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ దీనికి మటుకు ఒక 3-4 ఉల్లిపాయలు సరిపోతే మేము 4 ఉల్లిపాయలు కోసుకున్నాం. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు, సాల్ట్ వేసుకుంటున్నాం. చింతపండు పులుసులో వాటర్ పోసుకొని సాల్ట్, ఉల్లిపాయలు మాత్రం కలుపుకోవాలి. మిగతాది మనం తాలింపు పెట్టి దీన్ని ఎట్లా చేయాలో చూద్దాం. మనం నానబెట్టుకున్నాం కదా, అది మంచిగా పిసుక్కొని మనకు కావాల్సినంత పులుపు ఎంత కావాలో అది చూసుకుందాం. దీంట్లో పిండేసుకుని ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ పోసుకుందాము. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రస చారులోకి తాలింపు పెట్టుకుందాం. దానికోసం ఆయిల్ పోసుకుంటున్నాం. కొంచెం ఆయిల్ పడుతుంది.
ఈ తాలింపుకి మనం ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, అవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర, తర్వాత ఆవాలు. దీనికి మెయిన్ మనకి కావాల్సింది ఏంటంటే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కావాలి ఎక్కువ. ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలు మనం తాలింపులో వేసేసుకుందాం. కొద్దిగా వేగాలి బాగా, కొద్దిగా అంటే కొద్దిగా కాదు, క్రిస్పీ క్రిస్పీగా అయిపోతుంది. అట్లా బాగా వేగాలి, అప్పుడు చారు టేస్ట్ వస్తుంది. మన పచ్చి కదా పచ్చిమిరపకాయలు ఇట్లా బాగా క్రిస్పీగా వేగాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి బాగా వేగాలి దాంట్లో. ఇవి కూడా బాగా వేగేదాకా ఒక 2-3 మినిట్స్ ఉంచుదాం. తాలింపు బాగా ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా వేగాలి. ఈ తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి దాంట్లో. చూసారుగా ఎట్లా వేగిందో, ఎంత క్రిస్పీగా అట్లా వేగాలి. సో తాలింపులో మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు అయిపోయింది, వేగిపోయింది తాలింపు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మనం ఇందాక రెడీ చేసాం కదా, దీంట్లో వేసేయాలి. నువ్వే ఇప్పుడు ఇది మొత్తం అట్లా మనం చేత్తో బాగా పిసకాలి బాగా, అప్పుడు ఆ పచ్చి పులుసుకి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, అలా పిసకాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ అట్లా బాగా పిసికితే టేస్ట్. ఇప్పుడు మన పచ్చి పులుసు రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా చేసుకునే పచ్చి పులుసు, తెలంగాణ స్టైల్. తాలింపు పెట్టుకోవటం, అది కలపడంలోనే టేస్ట్ వస్తుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watching Chittamma Vantalu.